హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో టిఫిన్ సెంటర్ వాళ్ళు చేసే చట్నీ తయారీ విధానం చూపిస్తానండి. ఇది ఇడ్లీ, దోశ, వడ, ఊతప్పం, ఉప్మా ఇలా అన్ని రకాల టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. కొంచెం ఇది రెగ్యులర్గా చేసుకునే చట్నీ కంటే కూడా కొంచెం లూజ్ లూజ్గా చట్నీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీన్ని నీర్చట్ని అని కూడా అంటారండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ఫస్ట్ ముందుగా ఇలాగ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి జస్ట్ ఒక చిన్న స్పూన్ తోటి ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని ఒక కప్పు పల్లీలు వేసేసి వీటిని మీడియం ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకి ఒక నైంటీ పర్సెంట్ అలాగ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చిలను వేసేసుకోండి. కొంచెం స్పైసీగానే ఉంటేనే టేస్ట్, చట్నీ టేస్ట్ అనేది బాగుంటుందండి. పచ్చిమిర్చిలు కూడా డైరెక్ట్గా వేసేయకుండా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగ తుంపి వేసుకోండి. లేదంటే మనకి ఒక్కొక్కసారి డైరెక్ట్గా వేసారనుకోండి అవి పేలే ఛాన్స్ ఉంటాయండి. సో ఇలాగ తుంపి వేసేసుకొని ఇవి కంప్లీట్గా ఫ్రై అవ్వాలి. మరి టూ మచ్గా ఫ్రై చేసుకోవద్దు. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, అక్కడక్కడ వైట్ స్పాట్స్ వస్తున్నాయి కదా, ఇలాగా ఇంతవరకు ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు వరకు పుట్నాలు వేసుకోండి. ఇలా ఒకసారి పుట్నాలు వేసిన తర్వాత ఒకసారి కలిపేసేసుకుని ఇందులోకి పుదీనా పుదీనా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఈ చట్నీకి, అస్సలు స్కిప్ చేయొద్దు. అలాగని మరి ఎక్కువ వేసుకోవద్దండి, ఒక పది నుంచి పదిహేను ఆకుల లోపు వేసేసుకోండి. అలాగే ఒక చిన్న అల్లం ముక్క, రెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. నేను ఇక్కడ అల్లాన్ని మరలా తీసేసుకొని ఇలా కట్ చేసి వేసి చూపించానండి. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర ఒక రెండు టీ స్పూన్స్ వరకు అయితే కొత్తిమీర వేసేసుకొని జస్ట్ ఒక హాఫ్ మినిట్ అలాగా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. లాస్ట్లో ఈ విధంగా కొంచెం చింతపండు పెట్టేసుకోండి. చింతపండు ఇలా పెట్టేశారంటే మనకి ఆ వేడికి చక్కగా మగ్గి మనం గ్రైండ్ చేసేటప్పుడు బాగా చట్నీలో కలిసిపోతుందండి. ఇవి పప్పులన్నీ కూడా కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకోండి. అందులోనే మరొక ముప్పావు కప్పు వరకు పచ్చి కొబ్బరి వేసుకొని తగినంత సాల్ట్ వేసేసుకొని ఒకసారి కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా ఒకసారి మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ వేసేసుకోండి. వేసేసుకుని ఒకసారి గరిటెతోటి బాగా కలిపేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి వేసుకోండి. అలాగే నేను మరి కొంచెం వాటర్ వేసేసుకొని చట్నీ జార్లో ఇలాగ దులిపి వేసుకుంటున్నానండి. చెప్పాను కదా, ఈ చట్నీ కొంచెం లూజ్గా ఉంటుందండి. ఈ నీర్చట్ని ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీనికి చక్కగా పోపు పెట్టేసుకుందాం. స్టవ్ మీద చిన్న కడాయి ఒకటి పెట్టుకోండి. అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ మినపప్పు వేసుకోండి. అలాగే ఇందులోనే ఒక మూడు ఎండుమిర్చీలను వేసేసుకోండి. ఈ పోపు చక్కగా ఫ్రై చేసుకోవాలండి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు పోపుని ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో ఈ విధంగా కరివేపాకు వేసేసుకోండి. మీకు ఇష్టం ఉంటే ఇందులో ఇంగువ కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇంగువ వేయను ఈ చట్నీస్కి.
ఇలాగ కరివేపాకు మనకి చిటపట్లాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పోపు మొత్తాన్ని చట్నీలో వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. అంతేనండి, టిఫిన్ సెంటర్ వాళ్ళు చేసే నీర్ చట్నీ అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. హాయ్ అండి, welcome to మన తెలుగింటి రుచులు. ఇవాళ ఈ వీడియోలో నేను మీకు టిఫిన్ చట్నీ తయారీ విధానం చూపిస్తానండి. రెగ్యులర్గా మనమైతే పల్లీలు, పుట్నాలు, కొబ్బరి ఇవి వేసి చట్నీ చేసుకుంటూ ఉంటాం కదా, కానీ ఇలాంటివి ఏమీ లేకుండా చాలా సింపుల్గా జస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు ఈ టిఫిన్ చట్నీ. ఈ టిఫిన్ చట్నీ ముఖ్యంగా అయితే ఇడ్లీలోకి, దోశల్లోకి అయితే చాలా బాగుంటుందండి. మనకి రెగ్యులర్గా తీసుకుంటాం కదండి చట్నీ, palli chutney చేస్తూ ఉంటాం కదా, ఆ palli chutney అయినా కొబ్బరి చట్నీ అయినా మనము ఈ టిఫిన్స్లోకి తింటున్నప్పుడు కొంచెం మనకి హెవీగా అనిపిస్తుంది. కానీ ఇక్కడ నేను చూపించే ఈ టిఫిన్ చట్నీ అయితే చాలా లైట్గా ఉంటుందండి. మనం ఎన్ని తిన్నా కూడా అసలుకి కొంచెం స్టొమక్ అనేది లైట్గా ఉంటుంది, ఎక్కువ హెవీగా లేకుండా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ టిఫిన్ చట్నీని మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ తోటి వీడియోని షేర్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక మీరు కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఒక బెల్ కనిపిస్తుంది, దాన్ని కూడా ఒక్కసారి యాక్టివేట్ చేయండి. ఇక ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికోసం అయితే ఫస్ట్ ముందుగా ఈ విధంగా మీరు తినే పచ్చి అంటే కారాన్ని బట్టి పచ్చిమిర్చిలు వేసుకునే అయితే ఇక్కడ ఒక మూడు పచ్చిమిర్చిలు, అలాగే ఒక చిన్న అల్లం ముక్కని ఈ విధంగా చిన్న రోట్లో వేసుకొని ఈ విధంగా దంచుతున్నానండి. మీకు ఇలాగ అందుబాటులో లేకపోతే మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చు. మరీ ఫైన్ పేస్ట్ కాకుండా కొంచెం ఈ విధంగా కచ్చా పచ్చాగా ఉండే విధంగా ఇలాగ దంచేసుకొని ఒక బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు వేరొక బౌల్లోకి కొంచెం చింతపండు తీసుకోండి. మనకి చిన్న సైజు నిమ్మకాయలు ఉంటాయి కదండి, నిమ్మకాయ కంటే కూడా కొంచెం తక్కువ చింతపండుని ఈ విధంగా కొద్దిగా వాటర్ వేసేసుకొని నానబెట్టేసుకోండి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకోండి, మిక్సింగ్ బౌల్. అందులోకి ఒక వన్ అండ్ హాఫ్ గరిటె వరకు శనగపిండి తీసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ గరిటెతోటి నేను ఒక వన్ అండ్ హాఫ్ గరిటె తీసుకున్నాను. ఇది ఒక త్రీ మెంబర్స్ వరకు వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ లీటర్ వరకు నార్మల్ వాటర్ని వేసేసుకోండి. ఇలాగ వాటర్ వేసేసుకుని ఎక్కడ ఉండలు లేకుండా ఈ విధంగా గరిటెతోటి కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే దంచి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి అల్లం పేస్ట్ని వేసేసుకోవాలి. అలాగే నానపెట్టుకున్న ఈ చింతపండు గుజ్జు ఉంది కదండి, దీన్ని కూడా కొంచెము ఆ రసం మొత్తం వచ్చే విధంగా బాగా ఈ విధంగా పిండేసుకొని చింతపండు రసాన్ని కూడా వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఈ చట్నీకి సరిపడా కళ్ళుప్పు వేసుకుంటున్నానండి. వేసేసుకుని ఒకసారి గరిటెతోటి ఈ విధంగా కలిపేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద అడుగు మందంగా ఉండే ఒక గిన్నె ఒకటి పెట్టేసుకోండి. అందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అండి, ఆయిల్ అసలు ఎక్కువ పట్టదండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, అలాగే మినప్పప్పు, కొన్ని ఎండుమిర్చీలను వేసేసుకొని కరివేపాకు కూడా వేసేసుకుని పోపు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు మనకి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాం కదండి శనగపిండి వాటర్ ఉన్నాయి కదా, ఒక్కసారి గరిటెతోటి కలుపుకోండి. కొంచెం మనకి అడుగుకి పేరుకుపోయి ఉంటుందండి శనగపిండి అంతా. ఒకసారి ఈ విధంగా కలిపేసేసుకొని ఈ పోపులోకి వేసేసుకొని గరిటెతోటి ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలండి. ఫ్లేమ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క రెండు మూడు నిమిషాల్లోనే మనకి శనగపిండి మనకి కొంచెం ఏ విధంగా ఉడకటం స్టార్ట్ అయ్యి కొంచెం దగ్గర పడుతుంది, అంటే చిక్కబడుతూ ఉంటుందండి శనగపిండి. ఈ విధంగా కొంచెం చిక్కబడంగానే మనకి కన్సిస్టెన్సీ ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఒకసారి సాల్ట్ కూడా చెక్ చేసుకోండి. ఇలా కొంచెం వాటర్ని చేతిలోకి వేసుకొని ఒకసారి టేస్ట్ చూసారంటే మనకి అర్థమవుతుంది. మీకు ఇన్ కేస్ సరిపోకపోతే వేసుకోవచ్చు. అలాగే ఒక్కొక్కసారి శనగపిండి ఇన్ కేస్ మీకు కనుక శనగపిండి బాగా చిక్కగా ఉంది అనుకుంటే పక్కన వేరొక స్టవ్ మీద కొంచెం వాటర్ వేసేసుకొని బాగా మరక్కాచి ఆ నీళ్లు వేసేసుకోండి. లేదు మీకు శనగపిండి సరిపోలేదు, బాగా పలుచగా ఉంది చట్నీ అనుకుంటే ఒక బౌల్లోకి ఒక స్పూన్ శనగపిండి తీసుకుని అందులోకి వాటర్ని కలిపేసేసుకుని బాగా మిక్స్ చేసి ఉడుకుతున్న ఈ చట్నీలో వేసేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించారంటే మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీనికి స్టవ్ ఆఫ్ చేసుకుని లాస్ట్లో కొత్తిమీర చల్లేసుకోవచ్చు. ఇంతేనండి, మనకి బొంబాయి చట్నీ అంటామండి మేమైతే, దీన్నే శనగపిండి చట్నీ కూడా అంటారు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీకి దోశలకి ట్రై చేయండి. హాయ్ అండి, welcome to మన తెలుగింటి రుచులు. ఇవాళ మన రెసిపీ టిఫిన్ చట్నీ అండి. రెగ్యులర్గా చేసుకునే టిఫిన్ చట్నీ అయితే కాదండి, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎలాంటి పల్లీలు కొబ్బరి లేకుండా ఈ చట్నీ అయితే మనం తయారు చేసుకోవచ్చు. రెండు ఇడ్లీలు తినేవాళ్ళు ఈ చట్నీతో వేసుకుని తిన్నారు అంటే నాలుగు ఇడ్లీలు తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇది మదురై స్టైల్లో చేసే తన్నీ చట్నీ అండి. చాలా బాగుంది టేస్ట్ అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, అలాగే మీకు టేస్ట్ ఎలా ఉందనేది నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్ కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు కూడా చూడండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం అయితే ఫస్ట్ ముందుగా స్టవ్ మీద ఒక చిన్న కడాయి పెట్టుకోండి. అందులోకి ఒక అర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయలను ఈ విధంగా మీడియంగా కట్ చేసుకుని ఒక రెండు తీసుకున్నానండి, మీడియం సైజు ఉల్లిపాయలని. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చిని వేసుకోండి. పచ్చిమిర్చిని అయితే ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా తుంపి వేసుకోండి, డైరెక్ట్గా వేసుకోవద్దండి. ఎందులోకైనా కూడా అవి ఆయిల్లో వేయంగానే ఒక్కొక్కసారి పేలే ఛాన్స్ ఉంటుంది. మధ్యలోకి తుంపేసి వేసుకోవాలి. అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి. పచ్చిమిర్చిలు నేను మూడు తీసుకున్నానండి, బాగా ఘాటున్నవి. మీరు తినే కారాన్ని బట్టి అయితే పచ్చిమిర్చి వేసుకోండి. అలాగే ఒక అర టీ స్పూను జీలకర్ర వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కంప్లీట్గా ఫ్రై అవ్వకూడదండి. ఆ పచ్చి వాసన పోయి ఉల్లిపాయ కొంచెం ఈ విధంగా ట్రాన్స్పరెంట్గా అవుతుంది చూస్తున్నారు కదా, ఇలాగైతే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని కంప్లీట్గా చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న ఈ ఉల్లిపాయల పచ్చిమిర్చిని ఇలాగ మిక్సీ జార్లో వేసేసుకొని ఒక అరకప్పు వరకు పుట్నాల పప్పు, వేపుడు శనగపప్పు అంటారు కదండి, వాటిని వేసుకోండి. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు సాల్ట్, కొంచెం చింతపండు వేసుకోండి. నెక్స్ట్ ఇందులో మరి ఎలాంటి వాటర్ వేయకుండా ఫస్ట్ ఒకసారి ఈ విధంగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒకసారి స్పూన్ తోటి ఇలాగ కలిపేసుకొని కొద్దిగా వాటర్ వేసేసుకొని మెత్తడిగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ ఉండాలండి. ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు పోపు కోసము కొంచెం ఆయిల్ వేసుకుని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక అర టీ స్పూన్ ఆవాలు, అలాగే ఒక్క అర టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, ఒక్క అర టీ స్పూన్ మినప్పప్పు, కొంచెం జీలకర్ర, ఒక్క పావు టీ స్పూన్ వేసుకోండి జీలకర్ర. నెక్స్ట్ ఇందులోనే ఎండుమిర్చీలను కూడా వేసేసుకొని ఈ పోపును చక్కగా ఫ్రై చేసుకోండి. లాస్ట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకొని చిటపట్లాడిన తర్వాత మనం చేసి పెట్టుకున్నాం కదండి చట్నీని ఇందులోకి వేసేసుకోవాలి. ఫ్లేమ్ని అయితే సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టేసుకొని చట్నీ మొత్తాన్ని కూడా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక అర గ్లాస్ వరకు వేసుకోండి. ఈ చట్నీ మనకి లూజ్గానే ఉంటుందండి, కన్సిస్టెన్సీ పోరింగ్ కన్సిస్టెన్సీ అంటారు కదా, అలా ఉంటుంది. ఇలా చట్నీ వేసినప్పుడు కొంచెం అడుగంటుతుంది. సో ఈ విధంగా గరిటెతోటి కలుపుకుంటూ ఉండాలి, చక్కగా కలిసిపోతుందండి. ఇలా ఒక్కసారి ఇక్కడ చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇలా చట్నీ వేసిన తర్వాత ఒక హాఫ్ మినిట్ పాటు అలాగ బాయిల్ అవ్వనివ్వండి. బాయిల్ అయినంతసేపు కూడా మనం గరిటెతోటి కలుపుకుంటూ ఉండాలండి. ఇంతేనండి, మదురై స్టైల్ తన్నీ చట్నీ రెడీ అయిపోయింది. ఇది చాలా బాగుందండి, టేస్ట్ అయితే కొంచెం స్పైసీగా బాగుంది టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. ఇది అన్ని రకాల టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో కూడా షేర్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక మీరు కొత్తగా చూస్తున్నట్లయితే వీడియోస్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ అండి, welcome to మన తెలుగింటి రుచులు. ఇవాల్టి మన రెసిపీ టిఫిన్ చట్నీ. ఇది అన్ని రకాల టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకటే రకమైన టిఫిన్ చట్నీతో మనకి బోర్ కొడుతుంది కదా, సో ఒకసారి ఈ చట్నీ చేసి పెట్టండి. ఆ రోజు ఇడ్లీ అయినా దోశ అయినా ఎలాంటిదైనా కూడా ఒకటి ఎక్స్ట్రానే తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం అయితే ఫస్ట్ ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకోండి. అందులోకి జస్ట్ ఒక్క టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి ఒక అర టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోండి. ఆవాలు మనకి లైట్గా చిటపటలాడిన తర్వాత ఇందులోకి మినప్పప్పు ఒక మూడు టీ స్పూన్స్ వరకు అయితే వేసానండి. కొంచెం మినప్పప్పు ఎక్కువే ఉండాలి ఈ చట్నీకి. ఒక మూడు స్పూన్ల వరకు అయితే మినప్పప్పు వేసుకోండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు అయితే ధనియాలు వేసుకోండి. ఇప్పుడు వీటిని మాడిపోకుండా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని చక్కగా ఫ్రై చేసుకోండి. ఇవి మనకి ఒక సెవెంటీ పర్సెంట్ అలాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక్క అర టీ స్పూన్ వరకు అయితే జీలకర్ర వేసుకోండి. జీలకర్ర ఎక్కువసేపు ఫ్రై అవ్వాల్సిన అవసరం ఉండదండి, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. జీలకర్ర కొంచెం మనకి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మీరు తినే కారాన్ని బట్టి అయితే ఎండుమిర్చి వేసుకోండి. నేను ఇక్కడ ఒక ఏడెనిమిది వరకు ఎండుమిర్చి వేసానండి. ఎండుమిర్చి ఇలాగ ఫ్రై అవుతున్న టైంలోనే ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు, వెల్లుల్లి చూస్తున్నారు కదా, ఒక ఆరు వరకు వేసాను, ఆరేడు అలాగ వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి టమాటో ఒక మూడు టమాటోస్ని అయితే తీసుకున్నానండి, మీడియం సైజు టమాటోస్ని. ఈ టమాటోస్ మనకి త్వరగా మగ్గిపోవడానికి కొంచెం ఈ చట్నీకి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. అవసరమైతే తర్వాత వేసుకోవచ్చు, చూసి వేసుకోండి. అలాగ సాల్ట్ వేస్తే మనకి త్వరగా మగ్గిపోతుందండి. మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు అలాగ పెట్టేసుకున్నామంటే చక్కగా మగ్గిపోతుంది. నేను చూపిస్తున్నాను చూడండి, ఇలాగ సాఫ్ట్గా మగ్గిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి జస్ట్ కొంచెం లైట్గా బెల్లం వేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుందండి. చిన్న బెల్లం ఒక చాలా చిన్నది వేసుకోండి. ఇలా బెల్లం వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ టమాటో మిశ్రమం మొత్తాన్ని కూడా ప్లేట్లోకి వేసుకొని కంప్లీట్గా చల్లార్చేసుకోండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకోండి. ఈ విధంగా మిక్సీ జార్లో వేసేసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని చాలా సాఫ్ట్గా గ్రైండ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ టమాటో చట్నీని ఇందులోకి వేసేసుకుందాము. ఇప్పుడు మనము మిక్సీ జార్లో కొద్దిగా ఇట్లా వాటర్ వేసేసుకుని ఇలాగ తొలిపే వేసేసుకోండి. మీకు ఇష్టం ఉంటే దీనికి తాలింపు పెట్టుకోవచ్చండి, లేకపోతే ఇలా డైరెక్ట్గా తిన్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. జస్ట్ ఒక అర టీ స్పూన్ తోటి అయితే నేను ఇలాగ తాలింపు పెట్టాను. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకుని ఇలాగ పోపు పెట్టేసుకోండి. ఇంతేనండి, మనకి ఎంతో టేస్టీగా ఉండే టిఫిన్ చట్నీ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేసి చూడండి. చాలా తక్కువ టైంలో ఈజీగా చేసేసుకోవచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.